అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరి గతించిన కాలమంతా ఆయన రెక్కల చాటును కాచి కాపాడి కృప చూపించి మరొక దినాన్ని మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవుని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతులైన మా ప్రియ పరలోకపు తండ్రి, మరి గతించిన కాలమంతా కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు తండ్రి. దేవా, ప్రస్తుతం జ్వరాలతో చాలామంది బాధపడుతున్నారు తండ్రి. అనారోగ్యాల్లో ఉన్నవారు చాలామంది ఉన్నారు ప్రభు. ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి, స్వస్థపరిచి యెహోవాని నేనే అన్నావు తండ్రి. దేవా, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించి దీవించండి తండ్రి. వాక్యం వినిచిన్న ప్రతి ఒక్కరితో మీరే మాట్లాడి నడిపించమని చిన్ని ప్రార్థన పాటించిన యేసుక్రీస్తు నామమున అడిగి తండ్రి, ఆమేన్. దేవుని యొక్క పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. కీర్తనల గ్రంథము 139వ అధ్యాయము 17వ వచనము. కీర్తనల గ్రంథము 139వ అధ్యాయము 17వ వచనాన్ని మనం ధ్యానించుకుందామండి. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది. వాటిని లెక్కించదననుకుంటున్నా అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నవి. నేను మేల్కొంటినా ఇంకనూ నీ యొద్దనే యుందును. ఇక్కడ భక్తుడైన దావీదు రాసిన కీర్తన అండి ఇది. ఎవరు రచించారు అంటే దావీదు రచించిన కీర్తన. దావీదు కీర్తన అని మనకి ఈ 139 అధ్యాయం పైన ఉంటుంది. ఇక్కడ దేవా, నీ తలంపులు నాకెంతో ప్రియముగా ఉన్నవి అంటే వాటి మొత్తం ఎంత గొప్పది. నిజమే, దేవుని యొక్క తలంపులు అవి ప్రియమైనవిగా ఉంటాయంటండి. మన తలంపులు వంటివి కావు. నీ తలంపులు ఇహలోకంలో ఉన్న వాటి కోసమే తప్ప పరలోకంలో ఉన్న వాటి కోసం కాదు. మనము కొంచెం అడిగితే దేవుడు అనేకముగా ఇవ్వాలని ఉంటుంది. ఆయన తలంపులు అవి లెక్కించలేనివంటండి. దేవుని యొక్క తలంపులు లెక్కించదని అనుకుంటున్నా ఇసుక రేణు వల్లే ఉన్నవంటండి. ఇసుక ఎలా ఉంటుంది? దాన్ని లెక్కించగలరా మీలో ఎవరైనా? లెక్కించలేరు. నిజమే, ఒక మనిషి యొక్క హృదయంలో కూర్చున్నామనే కానీ అనేక తలంపులు పుడుతూ ఉంటాయి కదా. ఆ యొక్క అనేక తలంపుల నుంచి విడిపించుకొని బయటకు వచ్చి మనుషులు మాట్లాడుతున్నారు. కానీ మనిషి యొక్క మెదడులో ప్రతి క్షణము తలంపులు పుడుతూనే ఉంటాయి. అయితే ఏ తలంపులు తలంస్తున్నాం? ప్రియముగా ఉన్నవి. దేవుని యొక్క తలంపులు అంటే ప్రియమైనవిగా ఉంటాయి.
అవి మొత్తం ఎంత గొప్పది, గొప్ప తలంపులు ఆయన మన పట్ల కలిగి ఉన్నాడు. నీ పట్ల ఆయన యొక్క ఆలోచన రీతి ఎంతో గొప్పగా ఉంది. మనుషుల యొక్క తలంపులు ఇహము వరకునే ఉండొచ్చు, కానీ దేవుడు నీ పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఏ స్థితిలో ఉన్నామండి మనము? ఏ యొక్క ఆలోచనలో ఉన్నాము? మన బ్రతుకు ఇంతేనా? నా బ్రతుకు ఇంతే, నేనెందుకు పనికిరాను, నేనెందుకు పనికొస్తాను, అయ్యో నేను అనారోగ్యం పాలైపోయినాను, అయ్యో నా బిడ్డలకు వివాహాలు కాలేదే, అయ్యో నమ్మిన వారి మోసం చేశారే, అయ్యో అప్పుల ఊబిలో కూలిపోయానే అంటూ నువ్వు రోధిస్తున్నావేమో. మనుషుల యొద్ద ఎందుకండి ఏడుస్తారు? మీ తలంపులు ఏవైనా సరే దేవుని యొద్దకు తీసుకురండి. ఎక్కడ తీసుకురావాలంట? మన తలంపుల్ని దేవుని యొద్దకు తీసుకురావాలి. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. నిజమే, దేవుని యొద్దకు మన తలంపులు, మన ఆలోచన స్థితిని తీసుకురావడం వల్ల ఆయన యొక్క ఆలోచన విధానం ఎలా ఉంది, మన పట్ల ఆయన చెయ్యాలనుకున్న ఆలోచన ఏమిటి అనేది తెలుస్తుందండి. ఆయన ఆలోచన లెక్కించలేదంట, అది ఎంతో గొప్పదంట. అది ఇసుక వలె చేజారిపోతుంది. లెక్కించగలవా? లెక్కించలేం. దేవుని తలంపులు అతి ప్రియమైనవిగా ఉన్నవి. అతి ప్రియమైన తలంపులు దేవుడు మన పట్ల కలిగి ఉన్నాడు. ఆయన ప్రణాళిక గొప్పది. మనకి ఆయన ఇవ్వాలనుకున్న ఆ యొక్క ఆశీర్వాదము అతి గొప్పది. ఈరోజు నువ్వు చింతిస్తున్నావేమో, రోధిస్తున్నావేమో, ఎటువంటి తలంపులు నీవు తలంస్తున్నావో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీవు ఎలాంటి తలంపులు, బాధతో కూడిన తలంపులైనా, లేక విచారంతో కూడిన తలంపులైనా, నిందలతో కూడిన తలంపులైనా, అవమానాలతో కూడిన తలంపులైనా, ఎటువంటి తలంపులు నీవు తలంచినా దేవుని యొద్దకు వచ్చి ప్రార్థించండి. మీ తలంపులు ఏవైనా ఆయన మీ పట్ల కలిగి ఉన్న తలంపులు ఎంతో ప్రియమైనవి. అవి గొప్ప ప్రణాళిక కలిగినవి. ఆయన మన పట్ల చేయబోయే అద్భుతాలను అవి ఎవ్వరు కూడా వర్ణించలేరు అంటే దేవుడు ఈరోజు మీ పట్ల కలిగి ఉన్న ప్రణాళికను తెలుసుకోండి. ఆయన యొక్క తలంపులు ఎంతో ప్రియమైనవి. ప్రియమైన దేవుని తలంపులు తెలుసుకుంటే అది ఎంతో మధురమైనది కదా. స్వస్థత లేని వారికి కూడా స్వస్థత కలిగించే దేవుడు. నిజమే, ఆయన గొర్రె పిల్లలుగా మనల్ని పోల్చాడు. అంటే చాలామంది ఏమంటున్నారంటే, గొర్రె బిడ్డలా మీరు, గొర్రె బిడ్డలా? నిజమేనండి, గొర్రె బిడ్డలా గొర్రె బిడ్డలా కాదండి. గొర్రె పిల్ల అంటే ఒక మేక పిల్ల, అది మేపే వాళ్ళు దాని వాసన భరించలేరండి. చూడండి, ఒకసారి ఆ మేకలు ఉన్న ఎక్కువగా ఒక్కసారి మన వైపుకి వస్తేనే ఆ గుంపు వచ్చినప్పుడు అక్కడ ఉండలేం కదా. మరి మనము అలాంటప్పుడు అది ఆకుల్ని మాత్రమే తింటుంది, ఆకుల్ని మాత్రమే భుజిస్తుంది. సాత్వికమైనది, ఎవరిని ఏం చేసేది కాదు. దేవుడు అదే చెప్తున్నాడు. మేకలతో ఎందుకు పోల్చాడంటే ఆయన బిడ్డలు సాత్వికులుగా, దీన మనస్సు కలిగిన వారుగా ఉండాలని. ఆయన తలంపులు ఎలాగున్నాయో చూడండి. ఆయన ప్రేమను చూపించమంటున్నాడు. ప్రేమను చూపించడమే కాకుండా పరిశుద్ధంగా ఉండమంటున్నాడు.